నమస్తే, welcome to N9TV Telugu news. BJP తూర్పు గోదావరి జిల్లా ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జిల్లా వ్యాప్తంగా 7 అసెంబ్లీలో ఉన్న 30 మండలంలో బీజేపీ నాయకులు తెలుగుదేశం మరియు జనసేన నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా రాజమండ్రి అసెంబ్లీకి సంబంధించి 5 డివిజన్లను ఒక మండల కేంద్రంగా 8 ప్రదేశాలలో యోగా దినోత్సవం రాజమండ్రి అసెంబ్లీ బీజేపీ నాయకులు తెలుగుదేశం మరియు జనసేన నాయకులతో కలిసి నిర్వహించారు. 1వ మండలం కేంద్రంగా నారాయణపురం వద్ద, 2వ మండలం కేంద్రంగా తిలక్ రోడ్డు వద్ద, 3వ మండలం కేంద్రంగా జేఎన్ రోడ్డు వద్ద, 5వ మండలం కేంద్రంగా ఉల్లిపాయల మార్కెట్ టౌన్ హాల్ వద్ద, 6వ మండల కేంద్రంగా గోరక్షణపేట వద్ద, 7వ మండల కేంద్రంగా కంబాల చెరువు అశోక కళ్యాణ మండపం వద్ద, 8వ మండల కేంద్రంగా మున్సిపల్ కాలనీ వాంబే గృహాల వద్ద, 9వ మండల కేంద్రంగా స్థానిక క్వారీ మార్కెట్ బీజేపీ కార్యాలయం వద్ద యోగా కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ కార్యాలయాల్లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు, నారాయణపురం వద్ద నిర్వహించిన యోగా కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి పాల్గొన్నారు.